సమసమాజ స్థాపన కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. నేటి తరం యువత బాబు జగ్జీవన్ రామ్ జీవితాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. వెంకటాచలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు టీడీపీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో స్వతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త,
భారతదేశ మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, భారత్ పాక్ యుద్ధ సమయంలో రక్షణ శాఖ మంత్రిగా పనిచేసిన ఆయన ఆ శాఖల యందు అనేక మార్పులు తీసుకువచ్చిన ఘనత బాబు జగ్జీవన్ రామ్ గారిదేనన్నారు.
స్వాతంత్రం కోసం పోరాడినటువంటి బడుగు బలహీన వర్గాల వ్యక్తి, బీహార్ గ్రామంలో జన్మించినటువంటి మహాత్మా బాబు జగజీవన్ రామ్ యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వెంకటాచలం మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకల్ని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆయన 40 సంవత్సరాల పాటు భారత పార్లమెంట్లో అనేక శాఖలను నిర్వహించి మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మహనీయుడు. ఆ కార్మిక శాఖ మంత్రిగా పనిచేసేటప్పుడు అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి భారతదేశాన్ని కరువు కోడల నుంచి తప్పించినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రామ్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం వచ్చే సమయంలో రక్షణ శాఖ మంత్రిగా ఉండి బంగ్లాదేశ్ ఏర్పడేదానికి కూడా ఒక కారణమైనటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రామ్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, భారతదేశానికి ఉప ప్రధానిగా కూడా పనిచేసే యొక్క మార్గదర్శకాల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను యువతని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా మండల ఎస్సీసీఎల్ నాయకులకి, వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం మండల పార్టీ అధ్యక్షులు రాజా యాదవ్ గారి ఆధ్వర్యంలో మండల కార్యకర్తలు, నాయకులు మరియు అందరూ సమక్షంలో ఈరోజు 116వ జయంతి సందర్భంగా బాబు జగజ్జీవన్ రావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన దళిత పోరాట యోధుడు, రాష్ట్ర దేశ తొలి కార్మిక శాఖ మంత్రిగా మరియు ఉప ప్రధానిగా ఎన్నో దళితులకు సేవ చేయటం, మరి అందరినీ తన కార్యవర్గంలో ముందుకు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు.